సాయంకాల సమయములో సంధ్యాదీపారాధనలో వచ్చును తల్లి మహాలక్ష్మి, వచ్చును తల్లి మహాలక్ష్మి, వచ్చును తల్లి వరలక్ష్మి. కాళ్ళకు గజ్జెలు కట్టింది, మెడలో హారము వేసింది, పిలిచిన వెంటనే పలికింది, అడిగినయన్నీ ఇచ్చింది. ధనమును ఇచ్చును ధనలక్ష్మి, ధాన్యమునిచ్చును ధాన్యలక్ష్మి, సంతానమిచ్చును సంతానలక్ష్మి, వరములనిచ్చును వరలక్ష్మి. అందరూ కలిసి రారండి, రకరకాల పూలు తేరండి, దేవికి అర్చన చేద్దాము, దేవి రూపమే చూద్దాము. సాయంకాల సమయములో సంధ్యాదీపారాధనలో వచ్చును తల్లి మహాలక్ష్మి, వచ్చును తల్లి వరలక్ష్మి. కాళ్ళకు గజ్జెలు కట్టింది, మెడలో హారము వేసింది, పిలిచిన వెంటనే పలికింది, అడిగినయన్నీ ఇచ్చింది.